హాయ్ ఫ్రెండ్స్, నైస్ స్కూలులో ఐదు ఆరు తరగతుల్లో ప్రవేశాలకు ప్రకటన. అనాథ బాలబాలికలకు ఉచిత విద్యను అందిస్తున్నటువంటి సంస్థ ఇది. ఒక పూర్తిగా ప్రైవేట్ సంస్థ. చాలా చక్కటి విద్యాభ్యాసం కూడా అందుతుంది. ఒకసారి ఇది అవగాహన కలిగి ఉండండి. మన పరిసర ప్రాంతాలు ఎవరైనా కూడా తల్లిదండ్రులు ఎవరూ లేనటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, అనాథలు ఉంటే ఈ యొక్క ఎగ్జామ్ రాయించండి ఫ్రెండ్స్. ఎగ్జామ్లో సెలెక్ట్ అయితేనే ఇక్కడ మనకు సీటు కూడా వస్తుంది, గమనించగలరు. ఓకే, ఈనాడు అమరావతి. అమ్మా నాన్నలు ఒడికి దూరమైన చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పే NICE need illiterate children education విద్యా సంస్థలు వచ్చే ఏడాది ఐదు ఆరు తరగతుల ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం కనపర్రు పంచాయతీ మైనంపాడులో ఉన్న ఈ సంస్థలో ప్రవేశం పొందిన చిన్నారులకు ఉచిత విద్యా బోధన, భోజన వసతి కల్పించి పుస్తకాలు, దుస్తులు కూడా అందజేస్తారు. అర్హులైన విద్యార్థులకు ఏప్రిల్ ఏడున ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర గంటల మధ్య పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. దరఖాస్తులను పరీక్ష తేదీ వరకు స్వీకరిస్తారు. తల్లిదండ్రులు లేదా తల్లి లేదా తండ్రి మరణం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు తీసుకురావాలి. పూర్తి వివరాలకు నైస్ సంస్థ విచ్చేసి కానీ లేదా ఆన్లైన్లో W W dot N I C dot in I N D I A dot O R G ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లు six three double zero eight six four six two six, eight nine eight five one eight nine two two three two phone నెంబర్లను సంప్రదించవచ్చని కూడా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్, మన పరిసర ప్రాంతాల్లో తల్లి లేదా తండ్రి మరణించిన, ఇద్దరు మరణించిన అనాథ బాలికలకు ఈ యొక్క సంస్థ ఎంతో ఉచిత విద్యను అందిస్తుంది. ఇది సద్వినియోగం చేసుకుని మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి పిల్లలు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా కూడా హెల్ప్ చేయండి. ఈ సమాచారాన్ని తెలియజేసి వాళ్ళని ఆ సంస్థలో చేర్చండి.